హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఆర్గానిక్ చెక్కగానుగా కే కోటపాడులో వారాడ దగ్గర ఉంది. ఇది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మేము చిన్నప్పుడు మా ఊర్లోనే ఎద్దు గానుగలు రెండు మూడు ఉండేవి. ప్రతి ఊర్లో కూడా ఉండేవి. ఇప్పుడు ఎక్కడా లేవు. అందుకని బయట ఏంటంటే మనందరం కూడా ఈ రిఫైన్డ్ ఆయిల్కి అలవాటు పడిపోయాం. ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ వచ్చేస్తున్నాయి. అందుకని చెక్కగానుగ ఎక్కడుందని చెప్పి నేను చాలా చూసాను. వన్ మంత్ నుంచి ఎతుకుతుంటే ఒక ఫ్రెండ్ చెబితే ఇక్కడికి వచ్చి రావడం జరిగింది.
ఇవి కడుగుతారా నువ్వులు?
ఇదేంటంటే ఇది మనం ప్రమోషన్స్ కోసం లేదంటే దీనికోసం చేయట్లేదు.
నువ్వు క్లీన్ క్లీన్ చేస్తారు ఇక్కడ.
ఇది ఏంటంటే అందరికీ తెలియాలి. అంటే కొంతమందికైనా, కొందరు ఏంటంటే ఆర్గానిక్ వాడదాం అనుకుంటారు. ఆర్గానిక్ అంటే ఈ మిషన్స్ అంటే చెక్కగానిగ. ఇది లోన ఒకసారి చూడండి, చెక్కగానితో చేస్తారన్నమాట. అంటే మిషన్ అయితే ఐరన్, కానీ లోపల మనం ఏదైతే మరి రుబ్బుతుందో అది చెక్కగానుగ అన్నమాట. చెక్కతో చేయడం వల్ల ఏంటంటే అది ఆర్గానిక్ కింద వస్తుందన్నమాట. బాగుంటుంది. ఎందుకంటే బయట వాడే బయట దొరికే మార్కెట్లో దొరికే ఆయిల్తో పోల్చుకుంటే ఈ ఆయిల్ చాలా చాలా బెటర్. అందుకని ఆయిల్ పట్టుకెళ్దామని చెప్పి వచ్చాను. ఇది కనీసం కొంతమందికైనా తెలుస్తుంది. ఎందుకంటే నాలాగా కొందరు నేచురల్గా వాడదాం అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇది చేరుతుందనే విషయ ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఇదంతా కడుగుతారు. ఫస్ట్ కడిగేసి అంటే బయట నుంచి తెస్తారు కదా, మట్టిది అయితే ఉంటుంది, ఇసుక అది క్లీన్ చేసి బయట ఎండబెట్టి తర్వాత దీన్ని తెచ్చి అందులో వేస్తారు. పెద్ద అని చెప్తున్నారు. ఓనర్ బయటకు వెళ్ళారు సారు, లేదంటే ఆయనతో మాట్లాడేవాళ్ళం. ఒక ఆయిల్ చూడండి ఎంత ప్యూర్గా ఉందో. ఇదేంటంటే కలరు ఉంటుంది అన్నమాట, బయటకి పెద్దగా స్మెల్ రాదు. అదే మిషన్తో ఆడింది ఏంటంటే ఫుల్గా రుద్దడం వల్ల ఏమవుద్దంటే స్పీడ్గా ఆడడం, నెక్స్ట్ గట్టి ప్రెజర్ ఇవ్వడం వల్ల ఏమవుద్దంటే రెడ్గా అయిపోతుంది అన్నమాట. అది అంత హెల్త్కి మంచిది కాదు. ఇదేంటంటే ప్యూర్ చూడండి చెక్కగానికి. ఇది లోన స్టీల్ ఉంటుంది బయట, లోపల ఏంటంటే ఏదైతుందో అది చెక్క, ప్యూర్ చెక్కతోటి. అందులో స్పీడ్ మనకి ఏంటంటే నేచురల్ నేచురల్ కాంది ఎలా తెలిసిద్ది అంటే మంచిది మంచిది కాదు అంటే స్పీడ్ అనమాట. స్పీడ్కి తిరగకూడదు, ఎక్కువ ప్రెజర్ పడకూడదు దాని మీద. స్లోగా, ఇది కొంచెం స్లోగానే ఉంది, మరీ అంత స్పీడ్గా చూడదు, స్లోగానే తిరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే అందులో ఉన్న ప్రోటీన్లు బయటికి వెళ్ళిపోకుండా ఉంటాయి. ఇది వీళ్ళు బయట వీళ్ళు అమ్ముతున్నారు లీటరు ఫోర్ ఫిఫ్టీ రూపీస్. లేదు మనం నువ్వులు తెచ్చుకున్న వేరుశనగను వేరుశనగలు తెచ్చినా వీళ్ళు ఆడేసి ఇచ్చేస్తారు, కడిగేసి ఆడేసి మనకి ఇచ్చేస్తారు. అలా అయితే కేజీకి ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు. ఇది మనం బయట ఏమి లేక మనం కొనుక్కుంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇదైతే బాగుంది. నేను మొన్న ఆల్రెడీ పట్టుకెళ్ళాను. మళ్ళీ రోజు మా ఫ్రెండ్ వాళ్ళకి కావాలంటే మా సారు నేను వచ్చి ఒక రెండున్నర లీటర్లు పట్టుకెళ్ళాను. పట్టుకెళ్ళడం కోసం వచ్చాను. చాలా బాగుంది చూడండి, ఇది నేచురల్గా చెక్కనుగా. ఇలాంటివి వాడాలి ఫ్రెండ్స్ ఈ రోజుల్లో. ఎందుకంటే బయట దొరికే ఆయిల్స్ తెలిసిన విషయమే, బయట అంత బాగోలేదు. ఇది చూడండి వారాడ విలేజ్, ఇది కే కోటపాడు మండలం, అనకాపల్లి డిస్టిక్. ప్రతిరోజు కూడా ఉంటుంది, సెలవు లేదు దీనికి. ఎవరైనా వచ్చి దీన్ని వాడుకోవచ్చు. మంచి ఆయిల్ దొరకాలంటే తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి ఇది better.
ఇవి కడుగుతారా నువ్వులు?
Okay, thank you friends.
నువ్వు క్లీన్ Clean చేస్తారు ఇక్కడ.